పేదవారి కోసం పనిచేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ధనికుల కోసం పనిచేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నేను పదేళ్ళు టీడీపీ ఎంపీగా ఉన్నాను గత నెల రోజులు నెల రోజుల లోపు ఇరవై ఐదు రోజులు అయింది నేను మరి మీకు అందరూ తెలుసు పరిస్థితులు పరిస్థితుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆహ్వానిస్తే వైసీపీలో చేరడం జరిగింది తన కొడుకుని ముఖ్య పనికిరాని కొడుకుని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసమే మాత్రమే పనిచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు సో వీళ్ళిద్దరికీ తేడా తెలియాలంటే గత ఐదేళ్ళు నాలుగున్న నాలుగేళ్లకు ఇప్పుడు దాదాపు ఇంక రెండు నెలల్లో ఎలక్షన్ ఉంది ఆల్మోస్ట్ నాలుగు నెలల నాలుగు సంవత్సరాల పది నెలలు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పాలన నేను కూడా ఈ మధ్య ఇరవై రోజుల నుంచి డేటా అంతా కూడా తెప్పి చూస్తున్నాను అంతకుముందు ఈనాడు పేపర్ చదివా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది వినో జ్యోతి పేపర్ చదివో లేకపోతే సోషల్ మీడియాలో చూసో నిజంగా కూడా కొన్ని డౌట్లు ఉండే నాకు జగన్మోహన్ రెడ్డి గారి సమర్థత మీద సమ ఆయన యొక్క కమిట్మెంట్ పేదల పట్ల కమిట్మెంట్ యొక్క ఆయన యొక్క కమిట్మెంట్ మీద నాకు కొంత విశ్వాసం ఉన్నా నమ్మకం ఉన్నా కానీ ఇవన్నీ చూసి నేను కూడా మీలాగా కన్ఫ్యూజ్ అయ్యాను చాలామంది లాగా కానీ ఈ మధ్య మొత్తం కూడా డేటా తెప్పి చూస్తా అంటే నిజంగా పేదల కోసం సమాజంలోని బడుగు బలహీన అట్టడుగు వర్గాల కోసం ఈ ఈ దేశంలోనే ఎంత పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రెండు లక్షల యాభై వేలు కోట్లండి రెండు లక్షల యాభై వేలు కోట్లు నాకు ఎన్ని సున్నాలు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు నాకే అర్థం కావాలా నిజమే చెప్తున్నా రెండు లక్షల యాభై వేలు కోట్లంటే రెండు ఐదు తర్వాత ఎన్ని సున్నాలు పెట్టాలో నాకు తెలీదు నా నిజంగా నా మైండ్కి అన్ అంచిన అందట్లా ఏమన్నా లె మ్యాథమెటిక్స్లో లెక్చర్లు కానీ వాళ్ళు ఉంటే పెట్టగలరేమో అన్ని లక్షల కోట్ల రూపాయలు కేవలం కేవలం పేదవారి కోసం ఈ ప్రపంచంలోనే భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఇచ్చినటువంటి వ్యక్తి ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు నేను చాలా రాష్ట్రాలు తిరిగా ఎంపీగా తిరిగా వ్యాపారవేత్తగా తిరిగా కానీ తన అన్న మాట అన్న మాట కోసం తనని నమ్ముకున్నటువంటి సమాజం కోసం ఇంతటి కార్యక్రమాన్ని ఎవరో తీసుకోలేదు నిజంగా చెప్తున్నా నేను ఈ నాకు నా నుంచి వచ్చే మాటలు ఊరిపైన మాట్లాడలే నేను ఏదో ఈ పార్టీలోకి వచ్చానని చెప్పి అంతకుముందు కూడా చెప్పే చాలా సందర్భాల్లో నేను చెప్తా ఉండేవాడిని మీ దాకా వచ్చిందో లేదా కానీ నిజంగా కూడా ఎప్పటికప్పుడు ఈ నెలలో ప్రభుత్వం జీతాలు ఇవ్వలేదు అని మనకు హెడ్లైన్లో వార్త వస్తుంది చంద్రబాబు గారి మీడియాలో అంతకుముందు మా మీడియాలో నిజంగానే అనుకునేవాడిని నిజంగానే వచ్చే నెల పేదలకు సంక్షేమ పథకం రాదేమో జగన్మోహన్ రెడ్డి గారి జీతాలు ఇవ్వలేరేమో అని ఎక్కడో మార్మూల్ ప్రాంతంలో మీడియాను పంపించి ఒక గోతులు ఉన్నటువంటి రోడ్డు తీసేవాళ్ళు ఫోటో దాన్ని హైలైట్ చేసేవాళ్ళు ఆ రోడ్లన్నీ మోకాల్లో అది గోతులు ఉన్నాయని నేను తిరుగుతా అంటే మరి విజయవాడ పార్లమెంట్లో నాకు ఎక్కడ గోతులు కనపడలే రోడ్లలో ఎక్కడో మార్మూలలో చిన్న చిన్న రోడ్లు ఎక్కడ పల్లెటూరులో రోడ్లు ప్రభుత్వం దృష్టిలో రాకపోతే రా లేదనేమో కానీ రాలేదేమో కానీ నాకైతే కనపడలా నేను జాకాబాడ నుంచి విజయవాడ తిరుగుతున్నా విజయవాడ నుంచి తిరువురు తిరుగుతున్నా ఈ ప్రాంతం అంతా తిరుగుతున్నా మరి ఎక్కడ నాకు బాగానే ఉంది అంతా ఎప్పటికప్పుడు మీడియా మేనేజ్మెంట్ హెడ్లైన్ మేనేజ్మెంట్ అంటారు దాన్ని దాన్ని వేస్తా ఏ రోజు రోజు రాష్ట్రం దివాళా తీసిందని ఈ రాష్ట్రానికి ఒక నెగిటివ్ బ్రాండింగ్ చేసిన ఎవరే అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారే కేవలం చంద్రబాబు నాయుడు గారే పేదవాళ్ల కోసం ఎంత చేస్తా అంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నెగిటివ్ ప్రభావం నెగిటివ్ ప్రోపాకుండా చేపించి నిధులు అందనీయకుండా రకరకాల కేసులు పెట్టి రకరకాలుగా ఆయన ఇబ్బంది పెట్టినా మరి ఆయన ఎక్కడి నుంచి ఏ రకంగా డబ్బు తీసుకొచ్చి మీ అందరికీ రెండు లక్షల వేలు కోట్లు ఇచ్చాడంటే నిజంగా ఆయన భగవంతుడి కంటే ఎక్కువని నేను భావిస్తున్నాను మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి అది నేను అనుభవంతో చెప్తున్నా పదేళ్ళు ఎంపీగా ఈ భారతదేశాన్ని చూసిన వ్యక్తిగా అంత ముందు వ్యాపారంలో ఈ భారతదేశాన్ని ప్రపంచం చూసిన వ్యక్తిగా రెండు వందల దేశాల తిరిగా ఎక్కడ కూడా ఇంత ఇంత పేద ప్రజలకు సంక్షేమం జరగలా దాంట్లో ఎటువంటి సందేహం లేదు పార్లమెంట్ కమిటీలు వెళ్ళారు వివిధ దేశాల్లోకి అక్కడ కూడా చర్చిస్తూ ఉండేవాళ్ళం నిజంగా హెడ్స్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారికి హెడ్స్ ఆఫ్ పేదవాళ్ళ మనిషి అట్లాగే ఇవాళ ఆస్త్రా పథకం చూసాం ఫోర్త్ ఫేసు దాదాపు ముప్పై కోట్ల చిల్లర ఈస్ట్ నియోజకవర్గం అవినాష్ గారి ద్వారా మీ అందరూ తీసుకుంటున్నారు అట్లాగే ఇప్పటివరకు వరకు ఓన్లీ ఈస్ట్ నియోజకవర్గంలో నూట ఇరవై కోట్ల పైన అవినాష్ గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికి ఇచ్చారు అలాగే విజయవాడలో నాకు మేయర్ గారు చెప్పారు మూడు వందల ఇరవై కోట్ల చిల్లర విజయవాడ నగరానికి మాత్రమే మూడు వందల ఇరవై కోట్ల చిల్లర కేవలం డ్వాక్రా మహిళలకు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు చూసాం డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు చేశారా నేను అప్పుడు ఎంపీని ఆ పార్టీలో చేశారా ఒక్క రూపాయి రుణమాఫీ చేయాల రైతులు రుణమాఫీ చేస్తానని చెప్పారు అది చేయలే అన్నీ మోసాలే ఒక్కటి కాదు అమరావతి కడతా అన్నారు కట్టడా అది కట్టలా అంబేద్కర్ గారు విగ్రహం తీసుకెళ్ళి అక్కడక్కడ చేయాలి నేను కడతాను కడతాను ఐదేళ్ళు కడిపాడు కట్టడా కనీసం ఫౌండేషన్స్ట్ కొబ్బరికాయ కొట్ల ఫౌండేషను వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు నేను పేదల మనిషిని అంబేద్కర్ గారు కూడా పేదల మనిషి ఆయన కష్టపడి చదువుకున్నారు పేద రకంలో ఇదయ్యారు అంటరాన్ని చూశారు డిస్క్రిమినేషన్ చూశారు ఆ ఇబ్బందులు తెలుసు ఆయనకి దాంతోనే కష్టపడి చదివి దేశ విదేశాల్లో మంచి పేరు తెచ్చుకుని ఈ భారత రాజ్యాంగాన్ని రూపొందించగలిగారు ఆయన ఆదర్శంతో అక్కడ ఇది పెట్టాలి అని చెప్పి మరి ఆయన పూర్తి చేశాడు కదా నువ్వెందుకు పూర్తి చేయలేకపోయావు చంద్రబాబు నాయుడు అమరావతి పూర్తి చేయలేదు రుణమాఫీ చేయలేదు డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదు రైతు రుణాలు మాఫీ చేయలేదు నువ్వు చెప్పిందంతా బోగస్ కళ్ళ ముందు కనపడుతుంది విజయవాడను పాత్రక్రంగా చేశాడు ఆయన ఇప్పుడు రెండు అంబేద్కర్ గారికి గౌరవం ఇచ్చారు పాయింట్ నెంబర్ వన్ ముఖ్యమంత్రి గారు దాన్ని కడతానున్నారు విగ్రహం కట్టి చూపించారు రాష్ట్ర అనుబాటులో విజయవాడ అనుబడిలో ఈరోజు ఒక అది పెద్ద పర్యాటక కేంద్రంగా తయారైంది విజయవాడకి రోజు నేను అటు నుంచి ఇటు నుంచి వెళ్తా అంటే నాలుగైదు వేల మంది సాయంత్రం పూట అక్కడ మంచిగా ముఖ్యంగా పేదలు మధ్య తరగతి వాళ్ళు అక్కడ మంచిగా వచ్చి నిజంగా సరదాగా గడుపుతున్నారు విగ్రహాన్ని చూస్తున్నారు ఆయన గౌరవిస్తున్నారు ఆయన నమస్కారం చేసుకుంటున్నారు అట్లా కొంచెంసేపు కాలక్షేపం చేసుకుంటున్నారు చక్కగా ఒక పర్యాటక కేంద్రంగా మరి విజయవాడ బా ఇదైంది అట్లా మీకు ఏ రకంగా చూసినా ఇవాళ ఏ పథకం చూసినా చేయువత ఇవనండి ఆస్త్రావనండి అనేక పథకాలు పిల్లలకి ముఖ్యంగా ఏంటంటే మూడు మూడు విషయాలు ఇక్కడ ఎవరైనా గమనించాల్సింది ముఖ్యంగా మీలాంటి వ్యక్తులు మహిళలు ఎందుకంటే మీ పిల్లలు అంబేద్కర్ గారు లాగా బాగా చదువుకోలేనిది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లక్ష్యం దాంట్లో భాగంగానే ఇవాళ స్కూల్ ఆఫ్ గ్రెడ్యుయేషన్ కానీ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి మీ అందరి పిల్లలు అంబేద్కర్ గారు అంత అవ్వాలనే కోరిక జగన్మోహన్ రెడ్డి గారిది అంబేద్కర్ గారు అంత అవ్వాలనే కోరిక జగన్మోహన్ రెడ్డి గారిది అట్లాగే మీ అందరూ ఆరోగ్యం రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆ ఆదర్శంలో భాగంగా ఆయన ఐడియాలజీలో భాగంగా కంటే కూడా బాగా ఇరువాళ్ళ పాతిక లక్షల రూపాయలు ట్రీట్మెంట్లు మీకు ఈ అందజేస్తానంటే ఈ దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ ఆరోగ్యం సంగతి పట్టించుకోలేదు అలాగే మీలాంటి వ్యక్తులందరూ కూడా పాదవాళ్ళు బాగుండాలంటే మీరు బాగుంటేనే సమాజం బాగుంటుందని చెప్పి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీ లైఫ్ స్టైల్ చేంజెస్ కోసం మీ కోసం మీ పిల్లల కోసం మీ కుటుంబాల కోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే ఆయన బాటలో ఇవాళ అవినాష్ గారు పదకొండు సంవత్సరాలు ఇప్పుడు అవినాష్ రాజకీయాల్లోకి వచ్చి ఏ ఒక్క పదవి చేయలే పోటీ చేసినా కూడా మరి వాళ్ళ వరకు ఎంపీ చేయాల ఎమ్మెల్యే చేయాల మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో చేరిన తర్వాత ఈ ప్రాంతాన్ని ఒక ఎమ్మెల్యే కంటే ఎక్కువ బాగు చేసినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది ఎవనా శవణ కదా మీరు చూస్తున్నారా ఒప్పుకుంటారు అది పదకొండేళ్ళు అయింది ఎవరు కూడా రాజకీయాలు వదిలిపెట్టి పారిపోతారు అంత సుదీర్ఘ కాలంలో కానీ దేవినేని నెహ్రూ గారికి ఆయనకి ఒకటే నేర్పించాడు అన్న నందమూరి తారక రామారావు ఐడియాలజీని దేవినేని నెహ్రూ గారు ఫాలో అయ్యేవాళ్ళు ఆయన కోసం అందరూ ఆయన నిడిచిపెట్టి వెళ్ళిపోయినా లేదు నేను అన్నగారితోనే ఉండాలి ఆయన నాకు ఒక రాజకీయ జీవితం ఇచ్చాడని చెప్పి నిలబడినటువంటి ఏకైక వ్యక్తి ప్రాంతంలో దేవినేని నెహ్రూ గారు దానికోసం ఆయన రాజకీయ జీవితం అంతా కూడా ఇబ్బంది పడ్డాడు ఆయన ఇబ్బంది పడ్డాడు కానీ ఎప్పుడు కూడా ఆయన ఐడియాలజీని ఆయన విడవల మరి ఆయన బాటలో ఆయన కొడుకుగా మరి అవినాష్ గారు వాళ్ళ పదకొండేళ్ళ నుంచి మీకు సేవ చేస్తున్నాడు పదకొండేళ్ళు అమ్మ తన రాజకీయాల్లోకి వచ్చి సేవ చేస్తున్నారు పొద్దున నుంచి సాయంత్రం వరకు నా పేద ప్రజలు మా నాన్నగారు ఎప్పుడు కూడా పేదల్ని ఆదుకోమన్నారు అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్తారు అని చెప్పి ఇవాళ మీకు ఈ కృష్ణలంక కట్ట ప్రాంతంలో ఎవరున్నారని ఉన్నారమ్మా ఇక్కడ చేతులు ఎత్తండి ఉన్నారా మీకు రిటైనింగ్ వాళ్ళు కట్టారా కట్టారా అంతకుముందు వరదల్లో నేను కూడా తిరిగా వరదలు వస్తే కృష్ణానది నేను గద్దే వస్తే అంతా రోడ్డు మీదకి వచ్చి కట్ట మీద రోడ్డు మీదకి వచ్చి మనసాలు వేస్తున్నారా రోజున వరద నీళ్ళలో ఇల్లు మునిగిపోయినప్పుడు ఆ రిటైర్నింగ్ వాళ్ళు ముఖ్యమంత్రి గారితో చెప్పి మూడు వందల యాభై కోట్లు తీసుకొచ్చి వాళ్ళ రీటైనింగ్ పార్క్ వాళ్ళు పూర్తి చేసినటువంటి సమర్థుడు సమర్థుడు దేవినేని అవినాష్ అంటే నేను చెప్పేది ఎందుకంటే తను ఒక ఎంపీ కాదు ఒక ఎమ్మెల్యే కాదు కానీ మీ పట్ల పేద ప్రజల పట్ల ఈ ప్రాంతం పట్ల కమిట్మెంట్ ఉన్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సంక్షేమం చేస్తున్నారు ఆ సంక్షేమ పథకాలు మీకు అందేదట్లు చూస్తూ అట్లాగే ఒక పక్క ఈ ప్రాంత అభివృద్ధి కోసం మరి మూడు వందల కోట్లు రీటైనింగ్ వాళ్ళ కోసం తీసుకొచ్చారు రీటైనింగ్ వాళ్ళు పూర్తి చేసినటువంటి సమర్థుడు దేవినేని అవినాష్ గారు అట్లాగే నేను చూసా విజయవాడ ఈస్ట్లో కొన్ని ప్రాంతాల్లో చాలా రోడ్లన్నీ కూడా ఆ మధ్య అందరూ అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయట్లేదు అభివృద్ధి చేయట్లేదు అంటే నేను నమ్మేవాడిని నేను మహానాడ రోడ్డు అట్లాగే వెటనరీ కాలనీ ఆ కాలనీ తిరుగుతున్నా రోడ్లన్నీ చక్కగా బాగు చేసి పక్కన పేమెంట్లు కూడా వేసి ఉన్నాయి